Audio Jungle. Audio Jungle.
Sir నమస్తే సార్, మేము Jayam News ఛానల్ నుంచి వచ్చామండి. సార్ మీరు ఏం చేస్తారు సార్?
బైక్ మెకానిక్ చేస్తాం.
మీ పేరు సార్?
ఆముదాలపల్లి గోపాలకృష్ణ. మాది పౌడిముక్కల మండలం, వీరంగిలాకు గ్రామం.
వీరంకిలాకా అండి. సరే, ఎండాకాలం బైకులు చాలామంది ఇబ్బంది పడుతున్నారు, స్టార్ట్ అవ్వక, ఆయిల్ రావట్లేదు అని అంటున్నారు.
అవునవును. అవును.
దాని గురించి ఏమన్నా మీరు ఏమైనా జాగ్రత్తలు ఏమైనా చెప్తారా ప్రజలకి?
ఇప్పుడు ఈరోజు వేసవకాలం అగ్గిలు బాగా ముదిరిపోయినాయండి. ఈ అగ్గిల్లో మైలేజీ రావాలన్నా మనం బండి ఏ రకంగా నడపాలి, ఏ రకంగా మనం బండిని మెయింటైన్ చేయాలనేది చెబుతాను. ఈ వేసవకాలం 4 రోజులు కూడా mileage tank petrol full చేయకూడదండి. రెండోది 40 కిలోమీటర్లు మించి దాటకూడదు బండి. ఆ రకంగా నడిపితే మీకు మైలేజీ 50 కిలోమీటర్లు పైబడి వస్తుంది. మెయింటెనెన్సు చైన్స్ ప్యాకెట్లు కానీ అవి మీరు టయానికి అడ్జస్ట్మెంట్ చేయించుకుంటాం, దానికి గ్రీజు పెట్టించుకుంటాం.
ఎయిర్ ఎన్ని రోజులకు ఒకసారి పెట్టించాలండి?
మ్యాక్సిమం 15 రోజులకు ఒకసారి చెక్ చేయించుకుంటే బాగుంటుంది.
ఫ్రంట్ టైర్లు ఎంత ఉండాలండి?
ఫ్రంటు 30 ఉండాలండి, బ్యాక్ 30 ఉండాలండి గాలి. ఆ రేంజ్లో ఉంటే బండి పికప్ ఉంటుంది. మ్యాక్సిమం ఈ అగ్గిల వల్ల బండి స్పీడ్ మూమెంట్ని బట్టి ఇంజిను ఓవర్ హీట్ అయిపోద్ది. మీరు టయానికి ఇంజిన్ ఆయిల్ కూడా చెక్ చేయించుకోవాలి. అదేవిధంగా ఎయిర్ కూడా చెక్ చేయించుకోవాలి. మీరు హై స్పీడ్ వెళ్ళిన కొద్దీ బండి వీట్ వచ్చేసి ఇంజిను మైలేజ్ తగ్గిపోద్ది. మీరు ఇవన్నీ గమనించుకోవాలి మీరు. అదేవిధంగా హెల్మెట్ కూడా పెట్టుకోవాలి ఈ అగ్గిలకి సేఫ్టీగా. ప్రతి ఒక్కరిని కోరుకునేది మేము అదేను. మీ శ్రేయస్సు, మీ ప్రయాణం సక్రమంగా జరగాలంటే హెల్మెట్ కూడా ధరించాలి. మనం బండి కంఫర్ట్గా ఉండాలంటే 40 నుండి 50 లోపే మనం జర్నీ చేయాలి. అదేవిధంగా మా బైక్ మెకానిక్లు ఏమండి మాకు మైలేజ్ రాలేదు, మాకు ఓవర్ హీటు ఇంజిను వచ్చేస్తుంది, సౌండ్ మారిపోతుందని మా దగ్గరకు వచ్చి చెప్తూ ఉంటారు.
దానికి సొల్యూషన్ ఒకటేనండి, మీరు చేయాల్సింది మ్యాక్సిమం 15 రోజులకి ఒక్కసారి గాలి చెక్ చేయించుకోవాలి. చైన్లో గ్రీజ్ పెట్టించుకోవడం కానీ ఆయిల్ చెక్ చేయించుకోవడం కానీ చేయాలి. అదేవిధంగా మీరు అన్ని రకాలుగా ఆ పొజిషన్లో నడిస్తే మనం బండి సేఫ్గా ఉంటుంది, మనం ప్రయాణం సక్రమంగా సాగుతుంది అనేది నేను చెప్పగలుగుతున్నాను.